తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా.
Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా హైదరాబాద్లో అడుగుపెట్టారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుపెట్టిన వేదిక హైదరాబాద్ చాలా నెలల తర్వాత, దాదాపుగా ఇరవై మూడు నెలల తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు వస్తుండడంతో హైదరాబాద్లోని జనం అభిమానం అంతా కూడా కదిలొచ్చినట్టుగా క్లియర్గా తెలుస్తుంది. సిబిఐ కోర్టులో విచారణకు హాజరు కాబోతున్నారు అనేది సమాచారం అందడంతో చాలా ఏళ్ళ నుంచి ఆయన వ్యక్తిగతంగా హాజరు కావడం లేదు. ముఖ్యమంత్రి హోదాలో ఐదు సంవత్సరాలు ఉన్నారు కాబట్టి రావడం కుదరదు అన్నప్పుడు కోర్టు కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థులు ఖచ్చితంగా కోర్టుకు ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారిని అట్లీస్ట్ రావాల్సిందే అంటూ పట్టుబట్టడంతో తాజాగా ఇక రెండు వేల ఇరవై తర్వాత సిబిఐకి సంబంధించి విచారణకు కోర్టుకు నేడు జగన్మోహన్ రెడ్డి గారు రావడం ఇది తొలిసారి. దాదాపు ఆరేళ్ల తర్వాత ఆయన కోర్టుకు వెళ్తున్నారు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నాను, కోర్టుకు హాజరు కావడం వల్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి ప్రజలందరికీ కూడా కన్వీనియంట్ గా ఉండదు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ విజ్ఞప్తిని కోర్టు కూడా ఓకే చెప్పింది. ముఖ్యమంత్రి ఉన్న సమయంలో వ్యక్తిగత హాజరు నుంచి ఆయనకు మినహాయింపును కూడా ఇచ్చింది. తాజాగా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారు అదే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కానీ తాను పదే పదే కోర్టుకు రావడం ద్వారా రకరకాల ఇబ్బందులు వస్తున్నాయనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. వ్యక్తిగత హాజరు కన్నా మినహాయింపు ఇవ్వండి అని విషయాన్ని jagan కోర్టు దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ అవసరమైతే ఆన్లైన్లో తాను విచారణకు హాజరవుతాననే విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ముందు ఉంచారట. కానీ కోర్టు సిబిఐ కోర్టు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి విచారణకు హాజరు కావాల్సిందేనని కోర్టు ముందు సిబిఐ ఆర్గ్యూ చేసిన నేపథ్యంలో కోర్టు కూడా ఈ నెల ఇరవై ఒకటిలోగా ఖచ్చితంగా మీరు సిబిఐ విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందే అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని కోరింది. ఇదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఒకటి లోపు, అంటే ఈ నవంబర్ ఇరవై ఒకటి లోపు హాజరు కావాల్సిన అవసరం ఉండగా ఒకరోజు ముందే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకైతే హైదరాబాద్కు రావడం, హాజరవ్వడం జరిగింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు వచ్చారు. బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగి అక్కడి నుంచి కోర్టుకు కూడా చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు వస్తున్నారని తెలిసి, కోర్టుకు వెళ్తున్నారు అని తెలుసుకున్న ప్రజలు అభిమానంతో చాలామంది రోడ్ల మీదకి రావడం జరిగింది. పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులంతా కూడా వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు ఎయిర్పోర్ట్ పరిసరాల్లో కావచ్చు, కోర్టు పరిసరాల్లో కావచ్చు, పదివేల మంది కార్యకర్తలు బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర కనబడ్డారు. ఉదయం ఎనిమిది గంటల నుంచే జగన్మోహన్ రెడ్డి గారికి రాక కోసం ఎదురు చూస్తూ కనబడ్డారు. ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కోర్టుకు వెళ్లే మార్గం అంతా కూడా ఫ్లెక్సీలతో నింపి నింపేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే మళ్ళీ అధికారంలోకి వస్తాం లాంటి ఫ్లెక్సీలు ఇక్కడ కనబడ్డాయి. andhra pradesh రాజకీయాలు సెపరేట్ అయినప్పటికీ, andhra pradesh రాజకీయాలతో తెలంగాణకు ఎలాంటి సంబంధం లేదు అన్నప్పటికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉనికి లేనప్పటికీ ఇక్కడ తెలంగాణలో, కానీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను తెలంగాణలో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపేసినప్పటికీ, తెలంగాణలో కమిటీలు తెలంగాణలో పార్టీని పూర్తిగా లేకుండా చేసినప్పటికీ, తెలంగాణలో ప్రధానంగా హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఏ స్థాయిలో ఉన్నారు అనే దానికి ఒక్క ఎగ్జాంపుల్గా ఈరోజు బేగంపేట దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎదురు చూస్తున్న జనాలను చూస్తుంటే నిజంగా అవాక్ అవుతున్నారు. ఇది అవాక్ కాదు, నిజంగా ఇది ఒక ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళ పాత్ర తెలంగాణలో లేకపోయినా, తెలంగాణలో పార్టీయే లేకపోయినా, తెలంగాణలో వాళ్ళ కార్యక్రమాలు లేకపోయినప్పటికీ కూడా ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వ్యక్తులు ఇక్కడ కూడా ఉన్నారు అనే దానికి చూసేందుకు ఒక ఎగ్జాంపుల్. ఆయన కలిసి అక్కడ ఆయన దృష్టిలో పడేందుకు చాలామంది పెద్ద ఎత్తున కార్యకర్తలు అక్కడకు ఎయిర్పోర్ట్కు చేరుకోవడం కనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారి మాని మానియా అంటే ఆయన క్రేజ్ ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పరిసరాలంతా కూడా మనకు కనబడుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు పట్టుకొని ఇతర ప్రాంతాలకు సంబంధించిన కార్యకర్తలు, హైదరాబాద్లో ఉండే ఏపీ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా తెలంగాణలో ఈరోజు పెద్ద ఎత్తున అభిమానులు రా వచ్చారు. వాళ్ళు కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం ఎయిర్పోర్ట్ల ఎయిర్పోర్ట్ కూడా రావడం జరిగింది. అక్కడ కార్యకర్తలను, ఆయన అభిమానులను కంట్రోల్ చేయడం పోలీసుల వంతు కష్టంగా మారింది, కష్టసాధ్యంగా మారిన వాతావరణం కనిపించింది. ఎయిర్పోర్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని బయటకు తీసుకురావడానికి పోలీసులు నానా కష్టాలు పడాల్సి వచ్చిందట. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఉదయం ఎనిమిది గంటల నుంచి వెయిట్ చేస్తున్న అభిమానులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రావడం ఆలస్యం అవడంతో లోపలికి దూసుకెళ్లేందుకు కూడా ప్రయత్నించారు. అక్కడ అభిమానులను పోలీసుల మధ్య స్వల్ప వాగ్వాదం, తోపులాట కూడా చూసాం. ఆ స్థాయిలో బేగంపేట ఎయిర్పోర్ట్ని కార్యకర్తలు ముంచెత్తారు అనేది క్లియర్గా తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు. ఇక మొదటిసారిగా చూస్తున్నాం ఈ స్థాయిలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల మొహరాయి మొహరింపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బలం, వైసీపీ పార్టీకి సంబంధించిన యాక్టివిటీ తెలంగాణలో లేకపోయినప్పటికీ ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు అక్కడ కార్యకర్తలు రావడం చూసి సర్వత్రా చర్చ జరుగుతోంది. దానిపైన హైదరాబాద్లో, తెలంగాణలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేయాలని ఏమైనా కోరుకుంటున్నారా అనే దానికి సంబంధించి నాయకులు, కార్యకర్తలు చాలామంది ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రం విడిపోయి, సమైక్య ఆంధ్ర రాష్ట్రం విడిపోయి రాష్ట్రంగా రెండు రాష్ట్రాలుగా సపరేట్ అయిపోయినప్పటికీ కూడా పక్క రాష్ట్ర రాజకీయాలతో ఇక్కడ మనకు సంబంధం లేదు అని రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తున్నప్పటికీ ఆ తర్వాత ఎన్నికల్లో పోటీ చేయకుండా వచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు, ఎంపీ ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయన మాత్రం ఇక్కడ రాజకీయాలు ఎప్పుడు పెద్దగా ఆసక్తి చూపలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ కూడా కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వస్తున్నారనే కారణంతో ఆయన్ని చూసేందుకు andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడ పర్యటనలు చూసినా జనాలు ఆంధ్రాలో ఎలాగైతే వెళ్తున్నారో, ఎలాగైతే అభివాదం చేస్తున్నారో అచ్చం అదే స్టామినా, అదే మూమెంట్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో చూసేసరికి అంతా కూడా కంగు తింటున్నారు. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్కు సైతం ఒక షాకింగ్ పరిణామంగా కనబడుతుంది. ఒక రాజకీయ, అది కూడా మాజీ రాజకీయ ముఖ్యమంత్రిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి పక్క రాష్ట్రంకు వస్తే ఇంత క్రేజ్ ఉంటుందని మాత్రం ఎవరు అనుకోలేదు. సొంత రాష్ట్రంలోనే క్రేజ్ లేని రాజకీయ నాయకులు అనేక మందిని చూస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్, క్రేజ్ వేరే స్థాయి, వేరే లెవెల్ అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ అక్కర్లేదు. ఇది ఒక chandrababu నాయుడు గారికి అలాగే తెలుగుదేశం పార్టీ గారికి కూడా నిజంగా ఇది ఒక షాకింగ్. అంటే మేము ఎన్నిసార్లు ప్రస్తుతం andhra pradesh ముఖ్యమంత్రిగా pawankalyan, డిప్యూటీ సీఎంగా pawankalyan ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu ఉన్నా, వాళ్ళకి ఎవ్వరికీ లేనంత గొప్ప క్రేజ్ అయితే jaganకి అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంది అనడంలో నిజంగా సందేహమే లేదు. ఏదైనా అధికారం ఉండొచ్చు, అధికారం పోవచ్చు, కానీ క్రేజ్ మాత్రం తగ్గలేదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇది ఈరోజు స్పష్టంగా కనబడింది. andhra pradesh రాష్ట్రంలోనూ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఏ రకంగా అక్కడ జన వాతావరణం ఉంటుందో చూసాం. అదే వాతావరణం బేగంపేట ఎయిర్పోర్ట్లో కనబడింది. సేమ్ టు సేమ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్న సమయంలో ఆయన పైన కేసులు పెట్టినప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినా, ఆయన కడప ఎంపీగా పోటీ చేసినా, ఆయన పార్టీని ఎస్టాబ్లిష్ చేసి ఆయన పాదయాత్ర చేసి మొత్తం ఎంటైర్ ప్రాసెస్లో జగన్మోహన్ రెడ్డి గారిని హింట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి తప్పులేంటి అని, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటి అని వ్యక్తిత్వ వ్యక్తిత్వ హననానికి పాల్పడమే ప్రధానమైన ఎజెండాగా పనిచేస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా ప్రధానంగా హైదరాబాద్ మొత్తం హైదరాబాద్లోనే ఉంటుంది. అదే హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన పైన కూడా అదే తరహా వార్తలు రాస్తూ వచ్చింది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లైట్లో రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మార్గాన వస్తున్నారు. కృష్ణా జిల్లా దగ్గర నుంచి బయలుదేరి హైదరాబాద్ వచ్చేంత వరకు సూర్యాపేట ప్రాంతం అంతా చాలా పెద్ద ఎత్తున జనాలు గ్యాదర్ చేసి హంగామా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారంటూ నిన్నంతా తెలుగుదేశం పార్టీ మీడియాలో మనం చూసాం. టీడీపీ ఎల్లో మీడియా ఇదే దుష్ప్రచారం చేసింది. కానీ అనూహ్యంగా ఫ్లైట్లోనే వచ్చారు ఆయన. ఆయన ఫ్లైట్లో దిగి ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా కోర్టుకు వెళ్ళాలని డిసైడ్ అయ్యారు. ఆ తర్వాత హైదరాబాద్లో అలజడి రేపేందుకు, హైదరాబాద్లో పెద్ద ఎత్తున జనాలను గ్యాదర్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారంటూ కూడా నిన్న సాయంత్రం నుంచి ఓ క్యాంపెయిన్ కూడా మొదలుపెట్టారు. సో ఆ క్యాంపెయిన్ మొదలు పెట్టడం ద్వారా వస్తున్న జనాలంతా జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానంతో రావట్లేదు, వాళ్ళకి బీరు బిర్యానీలు ఇచ్చి డబ్బులు ఇచ్చి రప్పిస్తున్నారంటూ కూడా ఇలా ఎల్లో మీడియా ప్రపగాండా ఎంతో సృష్టిస్తూ వచ్చింది. కానీ గతంలో andhra pradesh లో సరే జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నారు జనాలంటే గ్యాదర్ చేస్తున్నారు అనుకోవచ్చు. కానీ తెలంగాణలో ఎందుకు గ్యాదర్ చేస్తారు, ఎందుకు డబ్బులు ఇచ్చి ఎందుకు ప్రోత్సాహంగా వాళ్ళని అందరినీ తీసుకొస్తారనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే వాళ్ళ jagan వస్తున్నారంటే ఎల్లో మీడియాకి ఇక్కడ కృంగి పడడం లేదు, ఇష్టపడడం లేదు. తద్వారానే వాళ్ళు ఈ రకమైన ఆరోపణలు, నిందలు చేశారు. ఎన్ని చేసినా ఏం చేసినా అల్టిమేట్గా ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఉంటే అది ఆపలేరు అనేది అనేక సందర్భాల్లో రుజువు అవుతూనే ఉంది. ఈసారి కూడా అంతే.
నేరుగా మీ చేతికే ఇస్తామని చెప్పి ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నా. అన్నొస్తున్నాడు.